లక్ష్మి గారు, ఇప్పుడు చిన్నపిల్లలకి పుట్టు వెంట్రుకలు అనేది తీయిస్తారు కదా, అది ఎన్నో సంవత్సరంలో తీయించాలి?
వాటిలోనేమన్నావమ్మా నువ్వు? పుట్టి వెంట్రుకలు కదా.
పుట్టు వెంట్రుకలు ఆ.
అంటే మనకి పుట్టుకతో వచ్చేటటువంటి వెంట్రుకలు అవి.
అవును. ఉమ్.
అంటే మన తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ వెంట్రుకలకి అనేకమైనటువంటి మాలిన్యాలు అంటుతాయి కదా.
ఉమ్.
అందుకు గాను మన పెద్దవాళ్ళు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు, పుట్టి వెంట్రుకలు అనేటటువంటి. ఈ మనకి ఏవైనా కానీ పాపాలు ఎక్కడ ఉంటాయి అంటే వెంట్రుకల్లో ఉంటాయి. అందుకని చెప్పే జుట్టు ముట్టుకుంటే చేయగడుక్కోవాలి అనే మాట అందుకే అంటారు. కొందరు అస్తమాను జుట్టు ముట్టుకుంటూ ఉంటారు, జుట్టు ముట్టుకోకూడదు అని చెప్తారు.
ఉమ్.
అంటే ఈ పుట్టి వెంట్రుకలు ఎప్పుడు తీయించాలంటే ఈ ఆపస్తంభ సూత్రంలో గనక ఆపస్తంభుడు చెప్పినటువంటి మాట ఏమిటంటే మూడో సంవత్సరంలో తీయించాలి పుట్టి వెంట్రుకలు అని.
ఓకే.
అయితే ఇప్పుడు లౌకికంగా మనం గమనించినట్టంటే సమాజంలో అందరూ కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఆడపిల్లలకి మగపిల్లలకి అందరికీ కూడాను తీస్తున్నారు పుట్టి వెంట్రుకలు.
ఉమ్.
మూడో సంవత్సరం కొందరు తీస్తున్నారు, కొంతమంది ఐదో సంవత్సరం తీస్తున్నారు, ఇంకా కొంతమంది ఏడాది లోపలే కూడా తీయించేటటువంటి వారు ఉన్నారు కొందరు.
ఉమ్.
అంటే వారి వారి సూ ఇంటి పురోహితులు చెప్పినటువంటి, ఇప్పుడు నేను చెప్పాను ఆపస్తంభ సూత్రుడు ఏం చెప్పాడు అంటే మూడో సంవత్సరంలో తీయించాలని. అట్లాగే వారికి చెప్పినటువంటి వారు వారు చెప్పినటువంటి సూత్రాలను అనుసరించి అది ఏడాది లోపల కానీ లేకపోతే కనుక ఐదో సంవత్సరంలో కానీ తీయిస్తూ ఉంటారు.
ఓకే.
అంటే మనతో పాటుగా మనకి మూడు రకాలైనటువంటి స కర్మలు ఉంటాయమ్మా. సంచిత కర్మ, ఆగామిక కర్మ, ప్రాలబ్ధ కర్మ అనేటటువంటి ఉంటాయి. మనం ఈ సంచిలో కొన్ని సంచిత కర్మలు వేసుకొని వచ్చాం కాబట్టి వాటిని అన్నిటిని కూడా ప్రక్షాళన చేసుకోండి గాను ఈ పుట్టి వెంట్రుకలు అనేటటువంటివి తీస్తారు.
ఉమ్.
దీన్ని చవలం అనే పేరుతో కూడా పిలుస్తారు అన్నమాట. ఇది సాధారణంగా మూడో సంవత్సరంలోనే తీయిస్తారు.
ఓకే. ఓకే.
ఇది ఎక్కడ తీయించాలి అని అంటే ఇంట్లోనే తీయించాలి అని చెప్తారు. అసలు శాస్త్రము పెద్దలు చెప్పే మాట అయితే ఇంట్లోనే తీయించాలి.
ఉమ్.
కానీ అందరూ కూడాను మనకి ఇంట్లో అయితే అంత వెసులుబాటుగా ఉండదు అని చెప్పి ఏదో ఒక పుణ్యక్షేత్రం అని ఎక్కువగా తిరుమలకి వెళ్ళి అక్కడ తీయించటం, తలనీలాలు అనేటటువంటిది ఇచ్చే చోటు ఉంటుంది కదా, అక్కడ దాన్ని పుట్టి వెంట్రుకలు అంటే వాళ్ళకి చెప్తారనమాట.
ఉమ్.
పుట్టి వెంట్రుకలు తీసుకుంటున్నారా మీరు, లేకపోతే ఇది మొదలా అని అడుగుతారు వాళ్ళు.
ఓకే.
ఎందుకని అంటే మొట్టమొదటిది అయితే కొంతమంది మొక్కుకుంటారమ్మా. ఆ మొక్కుకునేటటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే మొదటి మూడు తీసి ఇట్లా అక్కడ హుండీలో వేయమంటారు.
ఉమ్. ఓకే.
లేదండి మేము అట్లాంటి మేమేం మొక్కుకోలేదు, ఊరికే ఇక్కడ చేయించుకుందాం అనుకున్నామండి అంటూ ఉంటారు. అట్లా కొంతమంది నాగేంద్ర స్వామికి అనుకున్నారనుకోండి, ఇప్పుడు ఉదాహరణకి మోపిదేవి ఉంది, అట్లా నాగులపాడు అట్లా అనుకుంటూ ఉంటారనమాట.
ఉమ్. Different ప్లేసెస్.
అలా వారి వారి ఇంట్లో పెద్దవాళ్ళు ఏది చెప్తారో అక్కడ ఆ ప్రకారంగా చేస్తుంటారు.
Okay.
సాధారణంగా అయితే మనకు శాస్త్రం చెప్పే మాట ఇంట్లో చేయమని. అయితే దేవుడి గుడిలో చేయటం అది దేవాలయం కాబట్టి చేయటం తప్పేమీ లేదు, చక్కగా భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అయితే ఆడపిల్లలకు కూడా చేయిస్తారు.
Um.
మొట్టమొదట మటుకు మేనమామ మూడు కత్తెరలు వేయటం అనేటటువంటిది కూడా సంప్రదాయం ఉంది. ఇందాక మనం అనుకున్నట్టుగా అన్నప్రాసనకి ఏ విధంగా అయితే ఉంటుందో అదే మొట్టమొదటగా మేనమామకు పెట్టించడం.
Um.
అట్లాగే ఇక్కడ కూడా పుట్టి వెంట్రుకలు అనే దానికి కూడాను మేనమామ చేత మొట్టమొదట మూడు కత్తెరలు వేయించి ఆ తర్వాత వీళ్ళు చేస్తారనమాట మిగతాది.
ఓకే.
అది పుట్టి వెంట్రుకలు ఇవ్వటంలో నా అంతర్యం.
నమస్కారం.
నమస్కారం.